ఖతార్లో గూఢచర్యం ఆరోపణలతో మరణశిక్ష ఎదుర్కొంటున్న ఎనిమిది మంది భారత నేవీ మాజీ అధికారులను ఆ దేశం విడుదల చేసినట్టు భారత్ విదేశాంగ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. వారిలో ఏడుగురు సోమవారం తెల్లవారుజామున భారత్కు చేరుకున్నట్టు వెల్లడించింది. నేవీ మాజీ అధికారుల విడుదలపై భారత విదేశాంగ శాఖ హర్షం వ్యక్తం చేసింది. దహ్రా గ్లోబల్ కంపెనీలో పనిచేస్తున్న భారతీయులను ఖతార్ జైలు నుంచి విడుదల చేయడాన్ని భారత ప్రభుత్వం స్వాగతిస్తుంది. ఎనిమిది మందిలో ఏడుగురు భారత్కు చేరుకున్నారు. అధికారులను విడుదల చేస్తూ ఖతార్ ఎమీర్ తీసుకున్న నిర్ణయానికి ధన్యవాదాలు అంటూ విదేశాంగ శాఖ తెలిపిందని ఏఎన్ఐ వార్తా సంస్థ వెల్లడించింది. ప్రధాని మోదీ జోక్యం లేకపోయుంటే భారత్కు తిరిగి రావడం సాధ్యమయ్యేది కాదు. భారత్ ప్రభుత్వ నిరంతర ప్రయత్నాల కారణంగానే ఇది సాధ్యమైంది అని భారత్కు చేరుకున్న ఏడుగురు మాజీ నేవీ అధికారుల్లో ఒకరు పేర్కొన్నారు. ఎట్టకేలకు మరణశిక్ష నుంచి విముక్తి పొంది ఖతార్ నుంచి ఢిల్లీ విమానాశ్రయానికి చేరుకున్న అనంతరం నేవీ మాజీ అధికారులు భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. బిన్ హమద్ అల్ థానీతో సంప్రదింపులు, దౌత్య ప్రయత్నాల ద్వారా తమ విడుదలకు కారణాలయ్యాయంటూ ప్రధాని మోదీ నేవీ మాజీ అధికారులు ప్రశంసించారు. గూఢచర్యం కేసులో రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఎనిమిది మంది భారత నేవీ మాజీ అధికారులు అరెస్ట్ అయ్యారు. వారికి ఖతార్ న్యాయస్థానం మరణశిక్ష విధించింది. అనంతరం జీవితకాల శిక్షగా మార్చింది. మేము భారత్కు తిరిగి రావడం కోసం పద్దెనిమిది నెలలుగా ఎదురు చూస్తున్నాం. ఇన్నాళ్లకు స్వదేశానికి రాగలిగాం. అందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు చెప్తున్నాం. ఆయన వ్యక్తిగత జోక్యం, ఖతార్తో సంప్రదింపుల కారణంగానే ఇది సాధ్యమైంది అంటూ వారు చెప్పుకొచ్చారు. భారత ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం జోక్యం లేకుండా ఈరోజు ఇది సాధ్యమయ్యేది కాదు అని ఖతార్ నుంచి భారత్ చేరుకున్న తెలుగు వ్యక్తి పాకాల సుగుణాకర్ మీడియాతో మాట్లాడుతూ చెప్పారు.